పేపర్స్.
ఏంటి ఇట్లా నిలబడ్డావు? పోయి చాయ్ తేపో.
ఓకే అండి.
అబ్బబ్బబ్బా, టీ తాగకపోతే తల పలిగిపోతుంది.
టీ తీసుకోండి.
ఏంటి లేటు? ఎంతసేపు అయింది చెప్పింది? మన ఇంట్లో చక్కెర లేదేంటి?
ఉందండి.
మరి ఇంట్లో ఎందుకు వేయలేదు ఇంట్లో?
మీ బాడీలో ఉందని.
సర్ప్రైజ్! నాకు షుగర్ ఉంది కదా, మర్చిపోయాలే. అమ్మో, ఆఫీస్కి లేట్ అవుతుంది. నా ఫోన్ ఏది? ఏమే, నా ఫోన్ ఎక్కడా? ఎదవ ఫోన్ ఒకటి కనపడిచావు. ఓ, ఇక్కడనే ఉంది కదా. మనకి గ్లాసెస్ పెట్టుకున్నా కూడా కనపడవేంటంటే ఏంటి వీడు ఎత్తి చావడు. ఒరేయ్, ఆఫీస్కి వచ్చావా? ఆ మేనేజర్ వచ్చాడా? ఎందుకు రాడు, మన ప్రాణాల్ని తినడానికే ఉంటాడు. నేను కూడా అరగంటలో రావాలి, తప్పుతుందా? చీచి, ఏం బతుకులో ప్రశాంతత లేదు. టైం ఉందిగా, కాసేపు రీల్స్ చూద్దాం.
3, 2, 1.
అరగంట అంటే 3 గంటలయ్యింది. ఉద్యోగం ఉందో ఊడిందో.
Game over.